నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో కోయ గురూజీ పి Brahmam Raju గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు మేషాది ద్వాదశ రాశులకి ఎలా ఉంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అని చెప్తున్న క్రమంలో కన్యా రాశి వారికి ఎలా ఉంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అని చెప్పండి.
ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. కన్యా రాశి గల వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి ఈ ఒకటి నుంచి పదిహేను వరకు వీళ్ళు చేయాల్సిన విషయాల్లో ఏమిటి అంటే, ముఖ్యంగా కన్యా రాశి గల వాళ్ళ విధానంలో ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అంటే చేసేదానికంటే వీళ్ళ ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి.
ఈ ఆలోచనల వల్ల అది చేస్తాము ఇది చేస్తాము అని అనుకుంటారే తప్ప దేన్ని చేయలేరు. ఎందుకంటే ఆ అవకాశాలు కొంతవరకు గత సంవత్సరంలో చాలా ఇబ్బందులు పడి ఉంటారు. కానీ ఈ సంవత్సరంలో అలా కాదు. ఈ సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ ఫిబ్రవరి నెలలో వీళ్ళకి అమూర్తమైన సంకల్పమైన గడియలు ఆరంభం అవుతున్నాయి. అది కూడా తొమ్మిదో తారీఖు నుంచి కంపల్సరిగా వీళ్ళకి మంచి అవకాశాలు దొరికే అవకాశం ఉంది. ఈ కన్యా రాశి గల వాళ్ళ విధానంలో మొదటిది ఎక్కువగా ఏంటంటే ధనాన్ని ఎంతవరకు సేవ్ చేయాలో అంతవరకు వీళ్ళు ఖచ్చితంగా సేవ్ చేస్తే మంచిది. అవసరమైన పరిమితమైన ఖర్చునే పెట్టాలి. అనవసరమైన పరిమితం లేకోకుండా ఖర్చును పెడితే ఈ ధనము ఒక్క రూపాయి వల్ల ఎంతో శ్రమ పడతావు. ఆ శ్రమ వల్ల నీకు బలమైన కష్టాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని మనం చూసుకొని అర్థం చేసుకొని ఆ ధనానికి ఇచ్చే విలువను ఇచ్చేస్తే కంపల్సరీగా ఈ సంవత్సరంలో మీకు ఉన్న రుణ బాధలు కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీరు దాన్ని ఎదుర్కోగలచ్చు. అదేవిధంగా ఈ కన్యరాశి గల వాళ్ళకి కొంతమందికి నెగిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ రెండూ ఉంటాయి. కానీ వీళ్ళు పాజిటివ్గా ఆలోచించిన ఆలోచనలన్నీ నెగిటివ్గా మారిపోతుంటాయి.
ఓ
అది ఎలా మారుతాయి అంటే వీళ్ళు తీసుకునే నిర్ణయాలను బట్టే. ఒక మంచి కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు అందులో దాన్ని అవతల వాళ్లకు మంచి కార్యం చేసేటప్పుడు వాళ్ళ దగ్గర ఏదో ఒక ఆశించి ఆశని నీలో మనసులో పెట్టుకుంటాం. అది దురాశ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎటువంటి ఆశ ఉన్నా కూడా అలా పెట్టుకొని నువ్వు చేస్తే దురాశ దుఃఖానికి చేటు. దానివల్ల నువ్వు చాలా వరకు ఇబ్బందులు పడతావు.
రైట్.
అలా చేయకూడదు. వాళ్ళకి నువ్వు ఏ చేయాలనుకున్నావో అది చేస్తే కంపల్సరిగా దానికి తగ్గ పరిమాణం నువ్వు ఎదురు చూడకుండానే ఆ ఒక్క ప్రతిఫలాన్ని నీకు కంపల్సరిగా అందుతుంది. అది దేవుడిచ్చే భిక్ష. అది ఒక ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఒక సంస్థ కావచ్చు, లేదు ఒక మనిషి నుంచి ఒక మనిషి చేసిన సహాయాన్ని బట్టి అతనిచ్చే నీకు ఒక ఒక ఆదాయాన్ని బట్టి కావచ్చు. కానీ అలాగనే అవతల మనిషి దగ్గర ఆశించి చేసేదాన్ని కరెక్ట్ కాదు. ఒకటి, అందులో మీకు ముఖ్యంగా కుటుంబంలో కొన్ని సమస్యలు ఉంటాయి. అదే ఆర్థిక సమస్యగా ముఖ్యంగా ఉంటుంది. రెండోది ఆరోగ్య సమస్య, మూడోది మానసికమైన బాధ, కొంతమంది కుటుంబంలో పిల్లల వల్ల సమస్యలు. ఇవన్నీ వాళ్ళకి ఒక బలంగా కనబడుతుంటాయి.
వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది ఇంట్లో వాళ్ళని నమ్ముతారు, కానీ ఇంట్లో గుట్టు బయట తీసిపోయి చెప్తారు.
ఓకే.
ఎలా చెబుతారు అంటే నీ దగ్గర నీ మాట చెప్పి, నా దగ్గర నా మాట చెప్పి, అప్పుడు మన ఇంటి గుట్టునే పది మందిలో పలసనయ్యేటట్టుగా చేస్తారు ఈ రాశి గల వాళ్ళు. అలా చేసినందువల్ల నువ్వే కొని తెచ్చుకుంటున్నావు ఆ సమస్యని. అది పిల్లల విషయం కావచ్చు, భార్యాభర్తల విషయం కావచ్చు, నీ కుటుంబ ఆర్థిక సమస్య కావచ్చు, లేదా మానసికమైన సమస్య కావచ్చు, లేదు నీకు ఆరోగ్యం బాగలేదు. అది కొంతమందిలో అంటే మన అనుకునేవాడికి చెప్పుకుంటే దానికి ప్రాబ్లం ఉండదు, వాడు వాడు మనసులోనే పెట్టుకుంటాడు. వీడు మనవాడు కదా అని ఆలోచించుకొని చెప్పుకునేవాడు వాడేమంటాడంటే నా వాడు నీ వాడు కాదు. వాడు ఏం చేస్తాడంటే ఫలానోడు ఇది చేస్తున్నాడు, ఫలానోడు ప్రాబ్లం ఈ విధంగా ఉందా అని అనుకుంటే పక్కన మనకి సాయం చేయాలనుకునేవాడు చేయలేడు, మనల్ని ఆశ్రయించి మనకి హెల్ప్ చేస్తున్నోడు దగ్గరికి రాడు. వచ్చినోడు కూడా ఓ అదే అలాగుందా, సరే నేను నాకు టైం చెప్తానులే అని చెప్పి కూడా మారిపోయేదానికి అవకాశాలు ఉంటాయి. ఇటువంటి ప్రాబ్లాలు కూడా ఎక్కువగా ఈ కన్యరాశి గల వాళ్ళకి కనిపించే అవకాశాలు తొందరలో ఉన్నాయి. తర్వాత రెండోది, వీళ్ళు ఏ పని చేసినా కూడా ఒక వృత్తి ధర్మంగా, అది ఒక స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, వృత్తి ధర్మంగా చేస్తుంటారు. కానీ ఆ వృత్తిలో వీళ్ళకి ఎంత కష్టం చేసినా చేసిన మాట మాత్రం రాదు.
అయ్యో!
ఎందుకంటే వీళ్ళు ఎంత కష్టపడుతున్నారే, వీళ్ళకి దానికి సంబంధించి ఉంటుందా రాదు, ప్రతిఫలం రాదు.
కష్టానికి తగ్గ ప్రతిఫలం రాదు.
దానివల్ల వాళ్ళు మనసు సఫర్ అయిపోతుంటారు. మనం ఎంత శ్రమించినా కూడా ఏమి కాలేదే అనుకునేవాళ్ళు.
అంతే.
కొంతమంది మాటల ద్వారాగా మనిషిని మబ్బులో పెట్టి, మాయలో పెట్టి మాటల ద్వారాగా మనిషిని ఐస్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తుంటారు అన్నమాట జనాలు.
రైట్.
అప్పుడు ఏమవుతుందిరా అంటే కష్టపడేవాడికి విలువ లేదు, దానికి ఒక మర్యాద లేదు, దానికి ఒక ప్రతిఫలం లేదు. అదే వాడు కష్టపడుకోకుండా రెండు మాటలు చెప్పి దాన్ని ఉద్దేశంతో ఆలోచించి అవతల వాడికి నాలుగు పొగిడే మాటలు చెప్తే వాడు ఉప్పొంగిపోయి ఉల్లాసంతో నీకు కన్ఫామ్గా నీకు జాబ్ ఓకే, నువ్వు ఇక్కడి నుంచి ఇంకో స్థానానికి పోవాలి, లేదు ఇక్కడ నీకు బాగలేదు, ఆ స్టెప్ నుంచి ఇంకో స్టెప్కి తీస్తాననే ఇచ్చే మాట కూడా అధికారుల దగ్గర నుంచి ఎక్కువగా పొందగలుగుతారు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఎందుకు నేను ఎవరికేమి తప్పు చేశాను, ఎవరికేం బాధ పెట్టానని బాధలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, చేసే పని కావచ్చు, లేదు ఇంట్లో వాడు కూలి పని చేసుకున్నా సరే ఇట్లా ఉంటాయి. మనిషిని ఎక్కువగా ఆలోచించేవాడు ఎక్కువ ఉంటే దాన్ని అవసరానికి వాడుకునేవాడు ఎక్కువగా ఉంటాడు. ఈ అవసరానికి వాడుకునేవాడిని, ఆలోచించి చేసేవాడిని, ఈ ఇద్దరిని ఆలోచించే నమ్మాలి. గుడ్డిగా ముక్కుసూటిగా పోయి నమ్మదన్నాం అనుకో కంపల్సరిగా ఎదురు దెబ్బలు తప్పవు. దానికి తగ్గ పరిమాణాన్ని మీరు కంపల్సరిగా అనుభవించి తీరుతారు. కాబట్టి కన్యారాశి గల వాళ్ళు ఏ పని చేసినా సరే నిదానంతో ఆలోచించి రేపు జరగబోయే దాన్ని, జరుగుతున్న దాన్ని, జరిగిన దాన్ని దృష్టిలో పెట్టుకుని చేస్తే కంపల్సరిగా వీళ్ళు అధికారంలో సాధించేసి కుటుంబ పరంగా భార్య భర్తలు పిల్లలతో సంసారంతో సంతోషంగా ఉంటారు. వీళ్ళకి కొన్ని రెమెడీస్ అది ఎలా ఉంటాయి అంటే వీళ్ళకి కొన్ని రెమెడీస్ ఎలా ఉంటాయి అంటే ఏ పని చేసినా కూడా వీళ్ళు ముఖ్యంగా మహాలక్ష్మి దేవతను నమ్ముకోవాలి.
ఓకే.
లక్ష్మీ దేవత.
లక్ష్మీ అమ్మవారి ఆరాధన ఎక్కువ చేయాలి.